అందరికీ నమస్తే అండి. పోలింగ్ పర్సంటేజ్ మనం ఆల్రెడీ చెప్పుకుంటున్నాం కదా, ఇప్పుడు వరకు పదకొండు గంటల వరకు ఉన్న అప్డేట్ అయితే ఇరవై మూడు శాతం పోలింగ్ నమోదైంది. ఎక్కువగా అర్బన్ ఏరియాస్లో కాస్త తక్కువ ఉంది. రూరల్ ఏరియాస్లో polling percentage around twenty to twenty one percent ఉంటే అర్బన్ ఏరియాస్లో polling percentage fifteen sixteen percent చుట్టూనే తిరుగుతుందన్నమాట పదకొండు గంటల అప్డేట్. సో ఇప్పుడు అర్జెంటుగా పోలింగ్ స్టేషన్లకు వెళ్ళి ఓటు వేయాల్సిన సమయం. యూత్ ఎక్కువగా చదువుకున్న వాళ్ళు, యూత్, ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ ఫ్యామిలీ వాళ్ళు ఎక్కువగా వెళ్ళాలి. మేము ఏముంది ఈరోజు సెలవు వచ్చింది, ఇంట్లో ఓటీటీలో సినిమా చూసుకుందాము ఎంజాయ్ చేద్దామంటే కుదరదు. ఓటు వేస్తేనే మీరు జవాబుదారి, మీకు అవతల వాళ్ళు జవాబుదారి. ఇకపోతే నిన్న అర్ధరాత్రి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక కొత్త రకమైన ప్రచారం, అంటే మనం ఎక్స్పెక్ట్ చేసిందే ఏమి లేదు. అర్ధరాత్రి నుంచి మళ్ళీ పంపిణీలు మొదలయ్యాయి కొన్ని నియోజకవర్గాల్లో. యాక్చువల్లీ ఆరో తేదీన మొదలైన పంపిణీలు నిన్న అర్ధరాత్రి వరకు కొనసాగుతూనే ఉన్నాయి. ఈవెన్ ఈరోజు తెల్లవారుజామున నాలుగైదు గంటలకు కూడా కొన్ని చోట్ల పంచారు, అదొకటి. అలాగే నిన్న రాత్రి నుంచి వాలంటీర్లు రాష్ట్ర వ్యాప్తంగా యాక్టివ్ అయ్యారు. చాలామంది వాలంటీర్లు అధికార పార్టీకి ఓటు అయిపోతే మీకు పెన్షన్లు రావు, అది విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. అలాగే డబ్బు పంపిణీలో కూడా కొన్ని చోట్ల వాలంటీర్లే వెళ్ళారంట. కొన్ని చోట్ల, అన్ని చోట్ల కాదు, కొన్ని చోట్ల డబ్బు పంపిణీ కూడా వాలంటీర్ల ద్వారానే ఇప్పించి వైసీపీ ప్రచారం చేయిస్తున్నారంట. అలాగే మనకు కొన్ని వాయిస్ మెసేజ్లు కూడా వచ్చాయి. వాలంటీర్లని మీరు త్వరగా వెళ్ళండి, మీ బూత్లో ఉన్న వాళ్ళందరి చేత ఓటు వేయించండి అని మీకు వాయిస్ మెసేజ్ వినిపిస్తా చూడండి. అంటే ఎట్లా ఉంది అనేది మనం అర్థం చేసుకుంటే పరిస్థితి అయితే కొంచెం కాల్స్ అవి వస్తున్నాయి అన్నమాట. అంటే వాలంటీర్స్ని బాగా వాడుకుంటున్నారు ఎక్కువగా.
చేయాలి. ఎవరు కూడా ఈరోజు ఫీల్డ్లోకి రాలేదు. చెకింగ్స్ అయితే చేస్తున్నాము, తర్వాత యాక్షన్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మా వాలంటీర్స్ అందరికీ మళ్ళీ చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ర్యాండమ్ గా కాల్స్ అయితే చేస్తాము, ఎవరు కూడా ఇంట్లో ఉండడానికి వీలేదు. దయచేసి మీ ఫీల్డ్లోకి వెళ్ళి మొత్తం అందరినీ మోటివేట్ చేసి వాళ్ళు ఓటు వేసేలాగా చూడాలి. స్కీమ్స్ వచ్చే ప్రతి ఒక్కరిని తర్వాత ముందుగా మన పార్టీకి పక్కా సపోర్ట్ అనుకునే వాళ్ళతో కంప్లీట్ చేయండి. దాని తర్వాత మిగతా డిఫికల్ట్ అనుకునే వాళ్ళని వాళ్ళు కూడా పుష్ చేసి మనకు ఓటేసే.
స్కీమ్స్ వచ్చే ప్రతి ఒక్కరిని, అలాగే మన పార్టీకి పక్కా సపోర్ట్ అనుకునే వాళ్ళని కూడా త్వరగా ఓట్లు వేయించండి, మన పార్టీకి ఓట్లు వేయించండి, ఆ తర్వాత డిఫికల్ట్ అనుకునే వాళ్ళ చేత ఓట్లు వేయించండి అని చెప్తున్నారు. అదే నాకు ట్రెండ్స్, పోలింగ్ ట్రెండ్స్లో కూడా అదే కనిపిస్తోంది. సంక్షేమ పథకాల లబ్ధిదారులు, మహిళలు, వృద్ధులు ఎక్కువగా వాళ్ళే, మిడిల్ ఏజ్ వాళ్ళు ఎక్కువగా వాళ్ళే పోలింగ్ స్టేషన్ల దగ్గర బారులు తీరుతున్నారు. సో కొంచెం అలర్ట్గా ఉండాలి. ఇంకా టైం ఉంది. సాయంత్రం ఐదు గంటల లోపు లైన్లోకి వెళ్తే ఆ తర్వాత నైట్ తొమ్మిది అయినా సరే ఓటు వేసుకోవచ్చు. ఐదు గంటలకల్లా లైన్లోకి వెళ్తే చాలు. అదొకసారి చూసుకోండి. ఐదు గంటలు కాదు, ఆరు గంటల వరకు టైం ఇచ్చినట్టున్నారు. సో మ్యాక్సిమం పోలింగ్ పర్సంటేజ్ నమోదైతే మంచిది. Thank you.